Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అదిగో అప్పటి నుంచి ఇప్పటిదాకా నీ కోసం ఎదురు చూస్తున్నాను, నా అదృష్టవశాత్తు యముడన్న మాట ప్రకారంగా పరమాత్ముడైన నువ్వు ఇక్కడ అవతరించావు, నీ చేత్తో నన్ను పట్టుకున్నావు, ఇప్పుడు నాకు విముక్తి అయ్యింది, ఇక నేను పుణ్యం అనుభవించడానికి స్వర్గానికి పోతాను, ఇక నాకు విముక్తి వచ్చేసింది అని కృష్ణుడికి నమస్కరించి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, నృగుడు వెళ్ళిపోయాక, చూశారా ఇప్పుడు మీకు అర్థమైందా, అందుకే ఇక్కడ బంతి ఆడుకోమని చెప్పాను, ఈ వంకతో మీకు ఆ చక్రవర్తి యొక్క కథ తెలిసింది కదా. విషము ఒక్కసారి తాగి చంపేస్తుంది, విషం తాగితే వెంటనే చావచ్చు, లేదా విషం నుంచి కూడా బ్రతికి బట్ట కట్టచ్చు. కొంతమంది విషం తాగి కూడా బ్రతికిన వాళ్ళు ఉన్నారు. కానీ విప్రధనం, గోవుల ధనం, దేవతల ధనం ఇవి అపహరిస్తే ఇలాగే నశించిపోతారు. అంతటి పుణ్యాత్ముడు తెలియక ఓ బ్రాహ్మడికి ఇచ్చిన సొమ్ము వెనక్కి లాక్కుంటే ఇంత కష్టపడ్డాడంటే కావాలని అపహరిస్తే వాడేమవుతాడో ఆలోచించండి. కాబట్టి మాట వరసకు కూడా దేవతల సొమ్ము కేసి వెళ్ళకండి. విషము విషము బ్రహ్మసొంబు విషము చెప్పుమా అంటాడు భాగవతంలో. విషం కంటే ఇది మరీ ప్రమాదం, తరతరాలు నాశనం చేస్తుంది అని కృష్ణుడు అంతటి వాడు చెప్పాడు. అదే ఇప్పుడు ఈ గరుడ పురాణంలో దైవీ సంపద్వివర్జితా, దేవతల సంపదలని మాట వరసకి కూడా స్వీకరించరాదు. ఎవడు దేవతల భావాన్ని, అంటే రెండు అర్థాలు ఇక్కడ, దేవతల సొమ్ముని అపహరించి అనుభవించేవాడని ఒక అర్థం, దైవీ సంపద అంటే దేవ లక్షణములను ఎవడు విసర్జిస్తాడో, రాక్షస లక్షణములు ధరిస్తాడో అటువంటి వాడు నశిస్తాడని ఒక అర్థం. కాబట్టి రాక్షస భావం పొందకూడదు, దేవభావం పోకూడదు, దేవతల సంపదలని మాట వరసకు కూడా స్వీకరించకూడదు. దేవతల సంపదలను అపహరించినా విప్ర సంపదను అపహరించినా నరకానికి పోతాడు, దుర్మరణం పాలవుతాడు. దేవభావమును విడిచిపెట్టి ఆసుర భావమును పొందిన వాడు నరకమునకు పోతాడు. అనేక చిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చౌ. రకరకాల చిత్త విభ్రాంతులు పొందేవాడు దుర్మరణం పాలై నరకానికి పోతాడు. ఇక్కడ కొంచెం సూక్ష్మంగా చెప్పాలి, మీకు తేలిగ్గా చెప్పాలి. అనేక చిత్త విభ్రాంతులంటే ఒక గురువుని ఆశ్రయించాం, గురువుగారు ఏం చెబితే అది వినాలి. గురువుని ఇవాళ ఆశ్రయించి ఏదో పని ఉంది కదా అని రేపొద్దున బయటికి వెళ్ళాక మళ్ళీ ఆయన మొహం చూడకుండా బయటికి వెళ్ళి పుకార్లు పుట్టిస్తే అటువంటి వాడికి అనేక చిత్త విభ్రాంతుడని పేరు. వాళ్ళ కలియుగంలో చేస్తున్నది అదే. చాలా మంది గురువుల్ని ఆశ్రయించేవాడు చివరికి అటు ఇటు కాకుండా నరకానికి పోతారు. నేను చూశాను కదా, ఆ వేలాది మంది గురువుల్ని ఏక గురు ఏక ధర్మం వీటిని అనుసరించకుండా మోహంలో పరవశుడైతే వాడు నశించిపోతాడు.
ఓసారి ఒక సన్యాసి వచ్చాడు, వాడు కొద్ది రోజులు, ఆ తర్వాత వాడి మీద మోజు తీరిపోతుంది, మళ్ళీ రేపు పొద్దున ఇంకోటి వస్తాడు. ఓసారి శివానంద యోగి, ఓసారి వాసుదేవానందుడు, ఇంకోసారి ఇంకో ఎవడు ఆ యోగి, ఇంకోసారి ఇంకో గురువు, ఇలా క్షణానికి ఒకటే. వాళ్ళకి ఏమని పేరు? అనేక చిత్త విభ్రాంతులు. వీళ్ళు నరకమునకు వెళ్ళి తీరుతారు. నేను చెప్పలా, నాలుగో శ్లోకంలో సుస్పష్టంగా భగవంతుడు చెప్పిన మాట. మళ్ళీ గురువుగారు మా కోసం చెప్పారని మీరు అనుకున్నా I don't care, నాకు అవసరంలా. ఎందుకంటే ఏదో ఒకదాన్ని గట్టిగా పట్టుకో. నిన్నేమో ఆ గురువులు పిలిచి నా దగ్గర కేరే అనలేదు కదా, ఇవాళ ఈ గురువు, రేపు పొద్దున ఇంకో గురువు, ఆ గురువు బరువు అయ్యట. ఆ రోజు ఏముందో ఇవాళ అదే ఉంది ఆయన దగ్గర. నీలో మార్పు ఉంది కానీ ఆయనలో మార్పు లేదు. నువ్వు దగ్గరికి వెళ్ళడం వల్ల ఆయనలో లోపాలు వెతుకుతున్నావు తప్ప గురువుల దగ్గర లోపాలు ఏంటండి? గురువు జగద్గురువు ఆయన. నేను ఇందాకే చెప్పానుగా, శ్రీకృష్ణుని అనుమానించాడు, ధర్మరాజు గారు ఏమయ్యాడు? నరకానికి పోయాడు. కృష్ణ పరమాత్ముడు ఏది చెబితే అది ధర్మం. గురువులు చెప్పిన దానిని తూచా తప్పకుండా ఆచరించిన వాడెప్పుడు నరకమునకు వెళ్ళడు. ఒకవేళ మీకు అనుమానం ఉంటే గరుడ పురాణం రేపు ఇక్కడికి తీసుకొచ్చి వరసగా అందులో మూడు అధ్యాయాలు చూపిస్తాను. మూడింట్లో అదే చెప్పాడు. గురుం హుంకృత్య తుకృత్య ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గురువుగారు ఏదైనా చెప్పారంటే అది విని తీరాలి. గురువుగారికి ధర్మం చెప్పేంత శక్తి నీ దగ్గర ఎక్కడ ఏడిసింది? ఆయన ఎంత సాధన చేస్తే వాడు గురువు అయ్యాడు. ఆ గురువుని హుంకృత్య, హుంకరించి, ఏ నువ్వు గురువా, నీకు కూడా ఇలాంటి అలవాట్లు ఉన్నాయా అని హుంకరించి ఆయన మీద ఎగిరేవనుకో, ఒంటికాలి మీద లేచావనుకో, దానికి తగిన ఫలితం అనుభవిస్తావు. అన్నిటికీ కలిపి ఒకే శిక్ష చెప్పాడు ఆఖరిన, తుంకృత్య, తక్కువ చేసి మాట్లాడకూడదట. ఆయన గురువు ఏంటి, ఆయనకి కూడా నేనే గురువు అన్నవాళ్ళు కూడా ఉంటారు. గురువు గారి మీద హుంకరించినా, గురువు గారిని తక్కువ చేసి మాట్లాడినా, ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి, గురువుగారు ఒక ఆజ్ఞ ఇచ్చాడంటే చేసి తీరాలంతే. శరీరం, ధనం, మనస్సు అన్నీ గురువు యొక్క సొమ్ము అంటాడు శాస్త్రకారుడు. అందువల్ల గురువుని ఏదో రకంగా సంతోష పెట్టాలి. అటువంటి గురువుని ఒక్కసారి ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞని కాదని ఉల్లంఘించి తిట్టినటువంటి వాడు గురువుని ఎగిరి తిట్టకూడదు, ఆయన మీద కోప ప్రదర్శన చేయకూడదు. మాట వరుస కూడా గురువు గారి మీద కోపంతో ఎంత పైత్యం వచ్చినా నీకు, నువ్వు ఎంత గొప్పవాడైనా గురువు గారి మీద ఒంటికాలి మీద లేవద్దు. ఆయన మీద ఎగిరి కేకలేసి గంతులు పెట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా నీ పైత్యం ప్రదర్శించుకో. గురువుగారి మీద కోప ప్రదర్శన పనికిరాదు. తుంకృత్య తక్కువ చేసి మాట్లాడకూడదు. గురువుగారు ఆజ్ఞాపిస్తే ఉల్లంఘించకూడదు. ఒకవేళ ఉల్లంఘిస్తే ఏమవుతుంది అంటే అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి.
మంచినీళ్లు పుట్టని అడవిలో మనిషి లేని చోట దాహానికి అల్లాడిపోయి తిండి లేక అలమటించిపోయి ఒక బ్రహ్మరాక్షసుడే పుడతాట. ఒక అడవిలో రాక్షసుడు అవుతాడు. ఈ బ్రహ్మరాక్షసుడికి గురువుగారి మీద ఎగిరాడు గనక, ఆయన మీద కోపగించాడు గనక, ఆయన్ని తక్కువ చేశాడు గనక, ఆయన ఆజ్ఞను ఉల్లంఘించాడు గనక మంచినీళ్ళు పుట్టవట. మంచినీళ్ళు బాబోయ్ బాబోయ్ అని అలమటించిపోతూ, ఆకలి ఆకలి అని అల్లాడిపోతూ, ఎవడో నీళ్ళిచ్చేవాడు లేక, అన్నం పెట్టేవాడు లేక, చావురాక రాక్షసుడై వేల సంవత్సరాలు అలమటించిపోతాడు. ఇది గరుడ పురాణంలో ప్రేతకాండలో మూడవ అధ్యాయంలో ఉన్న శ్లోకం. అసలు ఒక్క అక్షరం ఇచ్చినా గురువు గురువే. ఒకప్పుడు నువ్వు గురువు గారు కావాలనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళావు కదా. గురువుగారు మీరు దేవుడు, మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను, మీ వల్ల నేను తరిస్తాను అనే నమ్మకంతో మనం ఆయన దగ్గరికి వెళ్ళాం. ఆ గురువుగారు మనకు ఒక్కటో రెండో అక్షరాలు ఇచ్చాడు. ఇవాళంటే ఎక్కువ పురాణాలు చెప్పొచ్చు, ఒక్కొక్కప్పుడు ఆయన ఒక్క అక్షరమైనా ఇవ్వచ్చుగాక. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్యయోని శతం గత్వా చండాలత్వమవాప్నుయాత్. ఒక్క అక్షరం ఇచ్చినా గురువు గురువే. నీ చేత ఓం అనిపించాడుగా చాలు, ఆ మాత్రానికే ఆయన నీకు గురువు అయ్యాడు. అటువంటి గురువుని యహ ఎవడు న అభిమన్యతే, ఎవడు గౌరవించడో. మన్యతే అంటే గౌరవం, అభిమన్యతే అంటే చాలా గౌరవంతో చూడాలి. గురువుని పరబ్రహ్మస్వరూపుడిగా చూడాలి. ఏ స్థితిలో ఉన్నా గురువు గురువేనండి. ఎంగిలితో ఉన్న, అశుచిగా ఉన్న, శుచిగా ఉన్న, భగవత్ కార్యంలో ఉన్న, కార్యంలో లేకపోయినా, పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా గురువు గురువే. అటువంటి గురువుని నెత్తి మీద పెట్టుకు పూజించవలసిందే. అలా ఎవడు గౌరవించడో అటువంటి వాడు స్వయోని శతంగత్వా నూరు జన్మలు కుక్క జన్మెత్తుతాడు. ఆ తర్వాత చండాలత్వమవాపునుయా, చండాలుడై పుడతాడు. ఆ పాపానికి ఇక విముక్తి అంత తేలిగ్గా లేదు. మళ్ళీ మనకు అనుమానం రావచ్చు, ఏమండి మేము గురువుని తిట్టాం, గురు ధిక్కారం చేసాం, దానికి ప్రాయశ్చిత్తం ఏమిటి? గురువు గారి పాదాలు పట్టుకుని నా అపరాధం క్షమించండి అనగానే నీకు క్షమార్పణ లభించిందని ఆయన నోటితో అంటే ఎంత పాపమైన ఆ క్షణమే పోతుందిట. అసలు గురువు శక్తి అంత గొప్పది. ఈ గురుభక్తి వల్ల గురువు గారి ఆశీర్వచనం ఫలించి పరమ పాపాల నుంచి విముక్తి పొందుతా ఉన్నాడు. ఎన్ని తీవ్ర దోషములకు గురువు గారి యొక్క అనుగ్రహం ప్రాయశ్చిత్తమో చెప్పారండి. భారతం, మార్కండేయ పురాణం, గరుడ పురాణం. గరుడ పురాణంలో బ్రహ్మకాండలో అయితే ఏమన్నాడో తెలిసిన బ్రహ్మహత్య, గోహత్య, స్త్రీహత్య, భయంకర వ్యభిచారం, మద్యపానం, ఇటువంటి పాపములన్నీ ఒక్క దెబ్బకి ప్రాయశ్చిత్తమైపోయే మార్గం ఉన్నది. ఒకే దెబ్బకి పోతాయట. ఎలా పోతాయి అన్నీ? ఒక్కసారి గురువు పాదాలను పట్టుకుంటే.
ఒకసారి గట్టిగా గాఢమైన భక్తితో గురువు పాదాలు పట్టుకుంటే ఈ భయంకర పాపాల లిస్టు చెప్పాడు. పాదములు పట్టుకోవడం వల్ల నీకు పోయే పాపములు నువ్వు నీ జన్మంతా కష్టపడినా చేయలేవు. నీ జన్మంతా కష్టపడి పాపాలే చేసినా అన్ని పాపములు ఒక్క దెబ్బకి గురువు గారి పాదాలు పట్టుకోగానే పోతాయి. అందుకనే శంకరాచార్యులు వారు ఈ పురాణ సారమును ఒక్క పాట రూపంలో అందించాడు. గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత్ అచిరాత్ భవముక్త. గురు చరణాంబుజ నిర్భర భక్త సంసారాత్. గురువు పాదములను అత్యంత భక్తితో పట్టుకోవాలి. మళ్ళీ పట్టుకునేటప్పుడు ఇక నువ్వే దిక్కు, నువ్వు నన్ను చంపు, కొట్టు, లాగేసుకో, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను అని గట్టిగా పట్టుకున్నవాడు నిర్భర భక్తుడు, గాఢ భక్తుడు. అటువంటి వాడు సంసారము నుండి తొందరగా విముక్తి పొందుతాడు. సకల పాపాలకి ఈ జన్మలో ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇంకా వాడు పునర్జన్మ ఎత్తవలసిన అవసరం లేదట. గురువు ఒక్కసారి నిన్ను అనుగ్రహించానని తన నోటితో అన్నాడా, మనం ప్రసన్నం చేసుకోవాలి, ఆయన నోటితో అనిపించుకోవాలి. నేను నీ ఎడల ప్రసన్నుడని, నీకు శుభం కలుగ్గాక అంటే ఇక ఆ క్షణమే వాడికి విముక్తి వచ్చినట్టే, శాశ్వత కైవల్యం పొందినట్టే. అందుకని భగవానుడు సాక్షాత్తు విష్ణువు గరుత్మంతుణ్ణి సురతగా చేసుకుని ఈ సులభోపాయం కూడా చెప్పాడు. ఏమైనా ఈ అనేక చిత్త విభ్రాంతి నుంచి బయటపడాలి. ఇంకా అనేక చిత్త విభ్రాంతము అంటే మరొక అర్థం కూడా ఉన్నది. ఇది గూఢార్థం, సుగూఢార్థం. ప్రతి వ్యక్తికి కొన్ని ధర్మములు ఉన్నాయట. ఆ ధర్మములను పాటిస్తే చిత్త విభ్రాంతి దూరుడవుతాడు. అవి పాటించకపోతే చిత్త విభ్రాంతి పొందుతాడు, అనేక చిత్త విభ్రాంతుడు అవుతాడు. అంటే ఎలాగో చెబుతాను ఇప్పుడు నేను. ఒక వ్యక్తి పిల్లల్ని కనడం, గృహస్థాశ్రమంలో ప్రవేశించడం, ధనము సంపాదించడం, ఈ ధనాన్ని సద్వినియోగం చేయడం, మళ్ళీ పిల్లల్ని గృహస్థాశ్రమంలో ఉండేలా తీర్చిదిద్దడం, పిల్లలకి గృహస్థాశ్రమం ఇష్టం లేకపోతే బ్రహ్మచర్యం, వానప్రస్థం, సన్యాసం వంటి ఆశ్రమాలు స్వీకరిస్తే ప్రోత్సహించడం, ఇవన్నీ కర్తవ్యాలు. ఈ కర్తవ్యాలలో ఎంతవరకు మమకారం ఉండాలో అంతవరకే ఉండాలి. అనగా ఒక పిల్లాడో పిల్లో మనకున్నారు, ఈ పిల్లలు మన మాట విన్నంతవరకే వాళ్ళని ప్రోత్సహించి గృహస్థాశ్రమంలో ప్రవేశపెట్టాలి. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముప్పై ఏళ్ళు వచ్చేదాకా మాత్రం పిల్లలకి ధర్మం బోధించాలి. ముప్పై ఏళ్ళు దాటే పిల్లవాళ్ళకి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, ఆ తర్వాత ఆ పిల్లలు మన మాట వినకపోతే క్రమంగా ఇంకా వాళ్ళ మీద విరక్తి పెట్టుకుని వాళ్ళతో కేవలం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే. వాడు పిల్లాడు కదా, మనం తల్లిదండ్రులం కదా, లేక అమ్మాయి మన అమ్మాయి కదా, మనం తల్లిదండ్రులం కదా, అంతవరకే తప్ప ఇంకా వాళ్ళ మీద ఎక్కువ ఒత్తిడి తేవడం కానీ వాళ్ళ గురించి ఆలోచించడం కానీ చేయకూడదట. అటువంటి వాడు చిత్త విభ్రాంతి దూరుడు అవుతాడు.
ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, నువ్వెంత చెప్పినా నీ మాట వినడంలా, వాడికి ముప్పై ఏళ్ళు దాటాయి, ఇంకా తర్వాత వాడు నీ మాట విన్నంటున్నాడు. వాడితోటి ఆ రోజు నుంచి జీవిత బంధం తెంచేసుకో. వాడు పిల్లాడు కదా, కాబట్టి కుమారా నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నీకు ఇవ్వాల్సిన ఆస్తి ఇస్తున్నాను, ఇంతే నీకు నాకు సంబంధం, ఇంకెంతకు మించి నీతో సంబంధం లేదని వాడు వదిలి వైరాగ్యంతో బ్రతకాలట. అలాగే ఒక అమ్మాయి ఉంది, ముప్పై ఏళ్ళు దాటాయి, ఇక నీ మాట వినడంలా, ఇంక దాని గురించి ఎక్కువ పెట్టుకోకు. మా అమ్మాయి వినటం లేదు, పెళ్లి చేసుకోవటం లేదు, లేదా మా ఇంటికి రావడం లేదు, ఇవన్నీ ఊహలు వదిలేయి. ముప్పై ఏళ్ళు దాటిపోయాయి, చెప్పవలసినవి నువ్వు చెప్పావు. ఇక నీ పిల్ల కనుక ఆ పిల్లని ఆశీర్వదించడమే తప్ప ఎక్కువ ఒత్తిడి తేకూడదట. వాళ్ళ గురించి ఆలోచించకుండా మన ముక్తిని మనం ఆలోచించాలట. అలా కాకుండా ఎన్నేళ్ళు వచ్చినా వాళ్ళ గురించే ఆలోచిస్తూ మనం దుఃఖిస్తున్నామంటే, వారి మీద వ్యామోహంతో ఉన్నాము అంటే మనం అనేక చిత్త విభ్రాంతులు. ఒకటి మాత్రం చెప్పాను మీకు, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఒక ఇల్లుంది, ఇంకా ఇల్లు గురించే రోజు ఆలోచిస్తూ అది మనకి దక్కపోయినా ఏడుస్తూ కూర్చుంటే అది అనేక చిత్త విభ్రాంతి. ఇంక వదిలేదాన్ని, కొంతకాలం అయిపోయింది, నువ్వు బతకవలసినంతకాలం బతికావు, రిటైర్ అయిపోయారు, హాయిగా ఇంట్లో కూర్చోక ఎందుకు ఇంక మీకు? మీ పిల్లలు మీ మాట విన్నారా ధర్మ మార్గంలో నడపండి, వినమన్నారా వదిలేయండి, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చేయండి. అంతేగాని మా అమ్మాయి రమ్మందండి, అబ్బాయి రమ్మన్నాడండి, ఎంతకాలం అబ్బాయి అమ్మాయి ఎన్నాళ్ళైనా దీనికి అంతం లేదు. ఇక ఆ ధర్మం ఎంతవరకు అంతవరకే, కానీ దీర్ఘబంధం లేక దీర్ఘ కాముకత్వం, అతి వ్యామోహం ఉండకూడదు. అలా ఉంటే వాడు మళ్ళీ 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 జన్మెత్తట.
For more videos like this, subscribe Big T V channel.